Good morning everyone. ఈరోజు మీ అందరికీ 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సరిగ్గా 75 ఏళ్ల క్రితం భారతదేశాన్ని వదిలిపోయిన వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు. వాళ్ళు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఒక సవాల్ విసురుతున్నారు. మేము ఇన్ని రోజులు ఈ దేశాన్ని పరిపాలించాం, మీరు ఎలా పరిపాలిస్తున్నారు, మీకు రాజ్యాంగం లేదు, దాన్ని రాసే వ్యక్తి లేదని. అలా అని అనుకున్నప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, నెహ్రూ గారు, అలాగే గాంధీ గారు వివిధ దేశాలు తిరిగారు, మా రాజ్యాంగానికి రచించడానికి ఒక వ్యక్తి కావాలి. అలా తిరుగుతున్న క్రమంలోనే శ్రీలంకకి వెళ్ళినప్పుడు ఆ శ్రీలంకలో ఉన్న వ్యక్తి చాలా చాలా దేశాలకు రాజ్యాంగాలు రాసిన వ్యక్తి అతను. అతను ఏమన్నాడంటే, మీరు ఇన్ని దేశాలు తిరుగుతున్నారు, మీ దేశంలో ఉన్న అంబేద్కర్ గారిని ఒకసారి సంప్రదించలేకపోయారా? నాకు ఏదైనా డౌట్ వస్తే నేను అడిగేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని రాజ్యాంగ రచనలో. అలాంటి వ్యక్తిని మీ దేశంలో పెట్టుకొని దేశ దేశాలు తిరుగుతున్నారు, ఎందుకు మీకు తెలియదు అసలు గురించి కానీ వాళ్ళు వచ్చి డాక్టర్ అంబేద్కర్ గారిని సంప్రదించడం జరిగింది. బాబాసాహెబ్ గారు, నా దేశానికి నూతన రాజ్యాంగం అవసరం ఉంది, అందుకు ఈ ముసాయిదా కమిటీ ఏర్పాటు చేయాలనుకుంటున్నాం, అందులో మీరు చైర్మన్గా ఉండాలని కోరుకుంటున్నాం అనగానే అంబేద్కర్ గారు దీన్ని గొప్ప అవకాశంగా భావించి ఆ ముసాయిదా కమిటీకి చైర్మన్ అయ్యారు. ఆ ముసాయిదా కమిటీలో ఉన్నది ఏడు మంది డ్రాఫ్టింగ్ కమిటీలో ఉన్నారు. మిగతా మంది 284 మంది ఉంటారు. అది ఏడు మంది కూడా ఏ ఒక్కరు కూడా రాజ్యాంగ రచనలో కొంత సహకరించలేదు వాస్తవానికి. అంటే వాళ్ళు సహకరించడానికి కారణాలు చాలా ఉన్నాయి. ఒకరు ఢిల్లీకి దూరంగా ఉండడం, ఒకరు వేరే దేశాల్లో స్థిరపడి ఉండడం, ఒకరికి ఆరోగ్యం బాగాలేకపోవడం. ఈ విధంగా రాజ్యాంగ రచన భారం మొత్తం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీదే పడింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి రాజ్యాంగ రచన సమయంలో డయాబెటీస్ వచ్చింది, అంటే షుగర్ వ్యాధి వచ్చింది. ఆరోగ్యం సహకరించకపోయినా 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు శ్రమించి కష్టపడి భారతదేశంలో, ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం మనకు రచించిపోయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మన జీవితాంతం రుణపడి ఉండాలి. అలాగే మన రాజ్యాంగం లిఖితమైనది, అలాగే దృఢమైనది, అదృఢమైనది. అదృఢమైనది అంటే మన రాజ్యాంగం నచ్చని సమయంలో ఈ యొక్క ఇందులో ఉన్న అధికరణ లేదా నియమావళి, రూల్స్ నచ్చని యెడల దాన్ని మార్చుకునే వెసులుబాటు కూడా కల్పించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఇంత గొప్ప రాజ్యాంగం రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మనం ఎన్ని చేసినా తక్కువే. ఈ విధంగా ఈరోజు ఆ మహానుభావుని తలుచుకోకుండా దేశం ఉండలేదు. కాబట్టి మనందరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని రక్షిస్తూ ఆయన చూపిన బాటలో నడుస్తూ వెళ్ళాలని మనస్ఫూర్తిగా 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you very much, sir.